మన మన మినిస్టర్ గారి తరఫున అట్లూరి లక్ష్మణ్ సార్ తరఫున అందరం సాదర స్వాగతం చెప్తూ ఇప్పుడు శ్రీమతి శ్రీనివాస్ బాణి శ్రీనివాస్ సంజయ్ కుమార్ గారికి ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం వాటి అభివృద్ధి కొరకు సంజయ్ అన్న గారి నాయకత్వంతో అడ్డూర్ లక్ష్మణ్ గారి నాయకత్వంలో నేను ప్రేరేపించి ఉద్యోగాన్ని వదిలి రాజకీయాల్లోకి వచ్చాను కావున వాటి అభివృద్ధి కోసం అన్ని విధాలా సహాయపడతానని సంజయ్ అన్న గారికి కొన్ని వాటి సమస్యలు కూడా వివరించడం జరిగింది మెయిన్ మా ప్రధాన సమస్య గణేష్ నగర్లో నీటి సమ తాగునీటి సమస్య ఉంది ఖచ్చితంగా నెరవేరుస్తానన్నారు మరియు ఆర్ఎస్ గోత్రాల కాలనీలో లో మురి సమస్య డ్రైనేజ్ అన్నారు వాటిని త్వరలో తీరుస్తానని హామీ ఇచ్చారు కావున నాయకు మనవి జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ చదువుకున్న తప్పకుండా గెలిపించాల్సింది వేదిక ద్వారా కొడుతా ఉన్నాం అదేవిధంగా సోదరుడు యోగుడు అవుడి గారు మరి పోటీ చేస్తున్నారు మీ అందరి మద్దతు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నుండి అనిత ప్రసాద్ గారు పోటీ చేస్తా ఉన్నారు వారికి కూడా తప్పకుండా ఓటేజ్ మీ అందరినీ అభ్యర్థిస్తూ మరి సమయం మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ శాసన సభ్యునిగా రేపటి నాడు మున్సిపాలిటీలో మున్సిపల్ లో ఈ అభ్యర్థులను గెలిపించండి మీరు గౌరవనీయులు ఈనాటి కార్యక్రమానికి పెద్దలు శ్రీ అడ్లు లక్ష్మణ్ కుమార్ గారు మరి సమయం తక్కువ ఉన్నది కాబట్టి చాలా క్లుప్తంగా మాట్లాడినా ఎవరి పేరు ఉచ్చరించకపోయినా ఎవరిని ఉద్దేశించి మాట్లాడకపోయినా అన్యదా భావించద్దని చెప్పి తెలియజేస్తూ మరి గౌరవ మంత్రివర్యులు సంక్షేమ శాఖ మంత్రివాళ్ళు ఎప్పుడు కూడా మనం పిలవగానే ఎల్ల వేల అందుబాటులో ఉంటూ మరి మొన్ననే రెండు వందల ముప్పై ఐదు కోట్లతోటి ఈ కొన్ని జిల్లాలలో ఎక్కడ కూడా నిర్మల్ కావచ్చు కరీంనగర్ కావచ్చు సిర్సిల్లా పెద్దపల్లి ఆసమాబాద్ ఆదిలాబాద్ ఎక్కడ కూడా లేనంత పెద్ద హాస్పిటల్ ముఖ్యమంత్రి గారి మంజూరు చేస్తే భూమి పూజ చేసిన మన అట్లు లక్ష్మణ్ కుమార్ గారికి మరొకసారి సంజయ్ కుమార్ గారు కానీ ఇన్చార్జ్గా ఉన్న మాజీ వర్యులు వేదిక జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరం కూడా మీ గెలుపు కోసం మీ ఆశీర్వాదం కోసం ఈరోజు మన వాళ్ళకి రావడం జరిగింది ఇక్కడ పెద్దలందరూ కూడా మా చెల్లెలకు మా అక్కలకు మా ఇక్కడ ఈ వాళ్ళలో ఉన్న పెద్దలందరూ కూడా చేస్తున్నాం ఆ రోజు ప్రజాపాలనలో రెండు సంవత్సరాల క్రితం మీరు రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో పట మన ప్రభుత్వం తెచ్చుకున్నాక ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళలోపట ఆ రోజున్న ప్రభుత్వంలో పెద్దలు ఒక రేషన్ కార్డు ఇవ్వాలంటే ఇవ్వలేని పరిస్థితి అదేవిధంగా ఈరోజు మీరు కోరుకున్న ప్రభుత్వం మీరు ఆశీర్వదించిన ప్రభుత్వంలో పట ఈ అర్హత ఉన్న ఈ మూడు వార్డు లోపల ఈ తన జగితాల మున్సిపాలిటీ లోపల అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చినము రేషన్ కార్డుపై సన్న బిల్ ఇచ్చిన విషయాలు కూడా మనం చూస్తున్నాం అదేవిధంగా మీకు ప్రతి ఒక్క కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఏ కుటుంబం అయితే రెండు వందల యూనిట్ కరెంటుగా కరెంటు చార్ బిల్లు వస్తుందో ఉచితంగా కరెంటు బిల్లు సౌకర్యాన్ని కల్పించిన అదేవిధంగా ఈరోజు ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు గత ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి టూబీహెచ్కే కూడా గౌరవ ముఖ్యమంత్రి రవీంద్ర రెడ్డి గారు సుమారు అరవై కోట్ల రూపాయల నిధులు విడుదల చేసి పని కూడా పూర్తి చేయడం జరిగింది విషయాన్ని వారు చెప్పడం జరుగుతుంది మరి ఈరోజు గవర్నర్ శాసనసభ్యులు కానీ ఇక్కడ మా చెల్లె కౌన్సిలర్ ఇద్దరు మా తమ్ముడు మరి వారి గెలుపు కోసం ఈ రోజు మంత్రి గారిని మీ దగ్గరికి వచ్చి నేను మనవి చేస్తున్నా ఈరోజు రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో కూడా ఆధ్వర్యంలో పట్టు ఈ రోజు అర్హత ఉన్న వాళ్ళ రేషన్ కార్డు ఇచ్చిన ఇచ్చినాం రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చినం అదేవిధంగా వాళ్ళలో పట్ల అర్హత ఉన్న వరకు వరకు అయితే ఇందిరా బిల్లు కట్టుకుంటా అంటే కూడా వారి కూడా ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా ఉందని మనం చేస్తున్నాం మరి అదేవిధంగా నిరుద్యోగ యువకులకు ఈ రాష్ట్రంలో సుమారు డెబ్బై వేల మందికి గౌరవ ముఖ్యమంత్రి గారు నేరుగా హైదరాబాద్ లో పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి గ్రూప్ వన్ గాని గ్రూప్ టూ గ్రూప్ త్రీ నిరుద్యోగ యువకులకు కూడా ఉద్యోగ నియామక పత్రం అంత్య చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది గౌరవం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనే విషయం మర్చిపోవద్దు మరి ఈ విధాల రైతు రంగమాఫీ కానీ రైతు భరోసా కానీ అదేవిధంగా ముఖ్యంగా మా అమ్మాయి సోదరి మళ్ళీ ఈరోజు మా చెల్లెళ్ళు మా అక్కలు మా తల్లలు సంతోషంగా ఉంటే ఇల్లు సంతోషంగా ఉంటుంది మా గొప్ప ఆలోచనతో ఈ రోజు మా చెల్లె కుండగడ్డ ఆంజనే దగ్గర ఇవ్వాలన్నా మిమ్మల్లవాట స్వామి దగ్గర ఇవ్వాలన్నా అదేవిధంగా చుట్టాలింటి ఇవ్వాలన్నా ఉచిత సౌకర్యాన్ని మన ప్రభుత్వం రేవంత ప్రభుత్వం చే ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయం మర్చిపోయింది ఈరోజు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమంలో పుట్ట మనం కోరుకున్న ప్రభుత్వం రాబోయే మూడు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రెడ్డి గారి ప్రభుత్వం ఉంటది శాసనసభ్యుడిగా డాక్టర్ సంజయ్ కుమార్ ఉంటాడు జిల్లా మంత్రిగా నేనుంట రేపు మూడు సంవత్సరాలు మా చెల్లెల్ని ఇద్దరిని కౌన్సిలర్ గా మా తమ్ముడిని కౌన్సిలర్ గెలిపిస్తే మన వాళ్ళలో పుట్ట ఏ సమస్య ఉన్నా ఇప్పుడే మా చెల్లెచ్చి కాయిదం ఇచ్చింది మా చెల్లె ఎవరు కావాలంటే ఇక్కడ వాటిలో పట్ల డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కావాలని చెప్పి అడుగుతున్నాను మనం ఈ రోజు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న చొప్పదేంటి విజయ్ లోపల కరీంనగర్ జిల్లాలో మీటింగ్ వచ్చినప్పుడు ఇక్కడ జగితాల జిల్లాకు సంబంధించినటువంటి యావ రోడ్డు యావ రోడ్డు గురించి ఒకటే మాట చెప్పాడు మీ శాశ్వత ఒక కాగిధం ఇచ్చినాడు అంత ముఖ్యమంత్రి మీటింగ్ లో కూడా వేలాది మంది ప్రజల ముందేట నా జైతాలు నిజవర్గం నా ప్రాంత అభివృద్ధి కావాలని చెప్పి యావ రోడ్కి సంబంధించిన ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న సమస్యను ముందు పెడితే తక్షణమే రాబో రోజుల్లో దానికి సంబంధించిన సమస్య పరిష్కారం చేస్తారని మాట ఇచ్చేదాన్ని ముఖ్యమంత్రి విషయాన్ని మనం చూస్తున్నాం మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి పరిపాలన లోపల శాసనసభ్యుడిగా వారు జిల్లా మంత్రిగా నేను గా వచ్చాను మా బసవరాజ్ సారాయ్య గారు ఈరోజు మా చెల్లెల్ని ఇద్దరు చదువుకున్న మా చెల్లె రేణుక కానీ అదేవిధంగా ఇంకో చెల్లె తర్వాత మన అనిత అంత చెల్లె కానీ అదేవిధంగా అదే గౌడ్ కానీ కానీ మరి వీరిద్దరి గెలుపు కోసం మీ లక్ష్మణ్ కుమార్గా పక్కనే ఉన్నాడు ధర్మపురి లక్ష్మణ స్వామి క్షేత్రం ధర్మపురి నిజార్థం నుంచి రెండు వేల తొమ్మిది నుంచి ఓడి నాకు గెలిచిన మీ మధ్యలో ఉన్న మీ అన్నగా ఈరోజు రాష్ట్ర మంత్రిగా జిల్లా నుంచి నేను భక్తిత్వం చేస్తున్నా ఏ చెల్లె కష్టం వచ్చినా ఏ అన్న కష్టం వచ్చినా ఏ తమ్ముని కష్టం వచ్చినా అన్నా లక్ష్మణ్ కుమార్ అన్నా మంత్రిగా మా శాసనప్పటికి సంజయ్ కుమార్ కానీ నా కానీ మీ కష్ట సుఖాలు లేకుండా రేపు రాబోయే మూడు సంవత్సరాలు మీ వాళ్ళు అభివృద్ధి చేసే బాధ్యత మాది అని చెప్తున్నా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ యాభై మున్సిపల్ వార్డులకు సంబంధించినటువంటి ఈ జీవితాల్లో కాంగ్రెస్ జెండా ఎగిరేసి ముఖ్యమంత్రి పోయి సార్ అన్నా ముఖ్యమంత్రి గారు మేము మున్సిపాలిటీ గెలిపించుకోవచ్చు మాకు వార్డుల లోపల ఇంత ఉన్నాయి మాకు బడ్జెట్ కావాలి పెద్ద ఎత్తున కావాలంటే ఒక్క మాటతో నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి చెప్తున్నాను కానీ మీ ఆశీర్వాదం కావాలి మీ అభిమానం కావాలి రాబోయే మూడు సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటది మరి ఏది చేయాలన్నా మా చెల్లెలు కౌన్సిల్ ఉంటే కాంగ్రెస్ పార్టీ చేతికృతి కౌన్సిల్ ఉంటే మా తమ్ముడి చేతికల కౌన్సిల్ ఉంటే ఫోన్ చేస్తే అన్న లక్ష్మణ్ ఇక్కడ నువ్వు నేను కౌన్సిల్గా పోరా వాడి నుంచి పోటీ చేస్తానా రేమి ఖర్చుల మా అనిత చెల్లె ఫోన్ చేస్తే మా అజయ్ తమ్ము ఫోన్ చేస్తే నేను మాట్లాడతా మా ఎమ్మెల్యే మాట్లాడతాడు ఇంకా వచ్చిన మా సారగా మాట్లాడతాడు అదే వేరే పార్టీలు ఫోన్ చేస్తే మాట్లాడతావా అమ్మా మాట్లాడతావా మనం మనం ప్రతిపాదించి మనం బలపరిచిన మనము కౌశా గెలిపించుకుంటే వారి ప్రజల లోపల వాడిలో ఏ మాట ఇస్తుండో దానికి మీ ఎమ్మెల్యే గారు మీరు మా సారన్న బాధ్యత తీసుకుంటాము గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కాక అదేవిధంగా ఈ ప్రాంతానికి ఇరిగేషన్ మంత్రిగా ఇక్కడ రెండు వందల కోట్ల రూపాయలు విషయంలో